నమస్కారం అండి. నేను Hakeem Abdul Jabbar, Al Shifa Health and Wellness Centre. నేను ఉండేది తెలంగాణ, సికింద్రాబాద్, చిలకలగూడ యూని గ్యాస్ ఎదురుగా మాది హెల్త్ సెంటర్ ఉన్నది. హెల్త్ గురించి మేము ఎన్నో మూలికలు ఇస్తూ ఉంటాం ఆర్ మీకు అందిస్తూ ఉంటాం హెల్త్ టిప్స్. మన చిన్న ఇంటి దగ్గర ఉండే మూలికల నుంచే మనం మన ఆరోగ్యాన్ని మంచిగా హెల్త్ వాటికి మనం చూసుకోవాలా. ఏమైనా హెల్త్ ఇష్యూస్ వస్తే ఆ మూలికలు యూజ్ చేసుకొని మన ప్రాబ్లమ్స్ సాల్వ్ బయటికి వెళ్ళాలా, సాల్వ్ అయిపోవాలా. అట్లా మేము మీకు అందిస్తూ ఉంటాం, మీకు తెలియజేస్తూ ఉంటాం. ఓకే, ఇది షుగర్ పైన ఉన్నది, ఒక మూలిక ఉన్నది. ఇది తంగేడు సదాబహార్ అంటారు ఉర్దూలో కానీ హిందీలో కానీ సదాబహార్. ఇది 360 రోజులు, 65 రోజులు ఈ పూలు ఇస్తూ ఉంటుంది ఈ చెట్టు. ఇప్పటికే పూలు అవుతూ ఉంటాయి చాలా మాటికి. ఇవి పూజలో కానీ ఇట్లనే షో ఆఫ్ పెట్టుకొని ఈ షోకి ఇవి పెడతారు చాలా పార్కులలో కానీ ఆ ఇంటి దగ్గర కానీ ఇవి వాడుతూ ఉంటారు. ఈ ఆకులు కానీ ఈ మొత్తం చెట్టు ఒక దేవుడు వరం, ఒక మూలిక అండి. మంచి మూలికలు ఇవి. దానికి ఎట్లా ఉపయోగం చేసుకోవాలా, మీరు ఏ ప్రాబ్లంకి చేసుకోవాలా, లివర్ని పైన ఆర్ పెన్క్రియాస్ కింద కానీ కఫం పిత్తం మనకు వచ్చేస్తే ఎక్కువ మాటికి మీరు చెప్తారు డాక్టర్లు, మీకు కఫం ఎక్కువైపోయింది, మొత్తం ఇప్పుడు గాల్బ్లాడర్లో మీకు డైజెషన్ లేదు, పిత్తంలో, ఇవన్నీ చెప్తారు. దాని గురించి మనం ఇది ఒక షుగర్ సిమ్టమ్స్ ఉన్నవి ఇది సాల్వ్ అయిపోతుంది. షుగర్ వాళ్ళు చాలా మట్టుకు వాడుతున్నారు, యూజ్ చేస్తారేమో. ఆ షుగర్ వాళ్ళు ఇవి ఇట్లా యూజ్ చేసుకోవాలా. షుగర్ సిమ్టమ్స్ వస్తాయి ఈ ఆకులు మంచిగా తెంపుకోవాలా. తెంపేసి ఒక పేపర్ మీద వేసి కడిగేసి మంచిగా పేపర్ మీద ఆరేసేసి పౌడర్ కనుక చేసుకొని మీరు పౌడర్ చేసుకొని ఇంగ్లా కొద్దిగా జీలకర్ర వేసుకొని పౌడర్ చేసుకొని మీరు పొద్దున పడగడుపున ఒక స్పూన్ వాటర్ కలుపుకొని తీసుకోవాలి. నైట్ బి వచ్చి తిన్న తర్వాత నైట్లో పండుకో ముందుకు ఒక వాటర్లో ఒక స్పూన్ తీసుకొని కలిపేసి తీసుకుంటూ ఉంటే దాని ప్రయోజనాలు ఎట్లా ఉంటాయంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు డైజెషన్ కానీ కడుపులో ఏదైనా మంట కానీ, ఎక్కువ మటుకి కాలు చేతిలో అరికాలలో మంట, మన చేతులలో మంట ఉంటుంది, ఆ మంటని తగ్గించేస్తుంది. చాలా మటుకి షుగర్ పేషెంట్లకు చూస్తారు, షుగర్ లేని వాళ్ళకి బి ఈ వస్తుందండి, ఈ డిసీజ్ వస్తుంది. ఈ సిమ్టమ్స్ వాళ్ళకు కనిపిస్తూ ఉంటాయి. చాలామంది చెప్తారు, డాక్టర్ సార్ మాకు షుగర్ లేదు, షుగర్ సిమ్టమ్స్ లేవు, కానీ మాకు కాలు చేతులలో మంట ఉన్నది, అరికాలలో మంట, చేతులలో మంట, స్కిన్ మొత్తం మాకు డ్రైనెస్ ఉంటుంది, మొత్తం ఇట్లా చెమట వెళ్ళాయి కాలు చేతులలో, ఖుష్ మిజాజ్ అంటారు దానికి ఉర్దూలో, ఖుష్ తర్రు ఖుష్. ఆ టైప్స్ వాళ్ళకి ఏమవుతుంది, ఎక్కువసారి ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఒక్క మందు దొరకదు. ఏ మెడిసిన్ వేసుకున్నా, ఏం తిన్నా, చల్ల ఐటమ్ తిన్నా బి ఆ మంటలు తక్కువ కావు. ఇది మీరు వాడుతూ ఉంటే దేవుని దయాల మీకు 3-4 డేస్లో రిజల్ట్ 100% రిజల్ట్ వచ్చేస్తుంది. షుగర్ వాళ్ళు బి పెయిన్ కిల్లర్స్ మీద ఇన్సులిన్స్ మాత్ర తక్కువ అయిపోయింది, గ్లూకోజ్ మాత్ర ఎక్కువ అయిపోయింది, ఆ డయాబెటిక్ షుగరు మీరు మెడిసిన్ వాడతారు, ఇన్సులిన్ తీసుకుంటారు. వీళ్ళు బి 3 టైమ్స్ తిన్న తర్వాత, భోజనం తర్వాత షుగర్ వాళ్ళు వాటర్లో కలుపుకొని పౌడర్ ఖాళీ తీసుకుంటా ఉంటే దేవుని దయాల అలా షుగర్ కంట్రోల్ అయిపోతుంది, వాళ్ళకు బి కాళ్ళ చేతులలో మంట తగ్గిపోతుంది. హెల్త్ ప్రకారం మంచిగా ఆరోగ్యంగా నూరేళ్ళు బతుకుతారండి. మీ దీవెనలు ఉండాలా, మా దీవెనలు మీ ఎదుర వెంబడి ఉంటాయి. నమస్తే, నమస్కారం. ఇంకా ఈ చెట్టు పైన కానీ వీడియో ఇంకా మీరు హెల్త్ గురించి తెలుసుకోవాలంటే మా ఫోన్ నెంబర్ తీసుకోండి, 9849461232. Hakeem Abdul Jabbar, Al Shifa Health and Wellness Centre. నమస్తే.